శ్రీకాకుళం జిల్లా హిరమండలం సమీప గొట్టా బ్యారేజ్ ప్రాజెక్టు వద్ద Community Paramedics Welfare Association Mahatma Gandhi Cancer ఆసుపత్రి సహకారంతో గ్రామీణ వైద్యుల అవగాహన సదస్సు నిర్వహించారు. డాక్టర్ గౌతమ్ క్యాన్సర్ లక్షణాలు, వాటి గుర్తింపు, అవసరమైన వైద్య సేవల గురించి వివరించారు. జిల్లా అధ్యక్షులు కూర్మారావు, హిరమండల ఏరియా కమిటీ అధ్యక్షులు విష్ణుప్రసాద్ పండా గ్రామీణ వైద్యులు అందిస్తున్న సేవలను ప్రశంసిస్తూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్రటరీ యాదవ్, ఉప అధ్యక్షులు రమేష్, కోశాధికారి రాజు, హిరమండలి ఏరియా కమిటీ ఉప అధ్యక్షులు గౌరీశంకర్ పాల్గొన్నారు.
ఉంటుంది. కానీ క్యాన్సర్ గడ్డల నుంచి ఈ గడ్డలను ఎలా డిఫరెన్షియేట్ చేయాలంటే, క్యాన్సర్ గడ్డలు అనేవి నొప్పి ఉండదు. మనం స్నానం చేసేటప్పుడు కానీ ఇలా ఉన్నప్పుడు కనిపెట్టేదే, మనం రెగ్యులర్గా పరీక్ష చేసుకుంటున్నప్పుడు తెలిసేదే గడ్డ, క్యాన్సర్ గడ్డలు. వాళ్ళకి దీంట్లో మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్లు ఏంటంటే ఎక్కువ పళ్ళు, పలహారాలు, ఫైబర్ డైట్ అవి తీసుకోకుండా మాంసం ఎక్కువ తీసుకోవడం, స్పైసీ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, బయట ఫ్రైడ్ రైస్లు ఇలాంటివి తీసుకోవడం వల్ల పేగు క్యాన్సర్లు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. ముఖ పరీక్ష చేసిన తర్వాత అది పాజిటివ్ నెగిటివ్ అని నిర్ధారణ చేసుకోవడం, క్యాన్సర్ ఉందా లేదా అనేది నిర్ధారణ చేసుకోవడం. నిర్ధారణ చేసుకున్న తర్వాత నెక్స్ట్.